తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఈ వీడియోలోని అంశాలు ఎవర్ని కించపరచడానికి మరి ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినది కావు. అందుబాటులో ఉన్న కథనాలు, నెట్లో ఉన్న సమాచారం, మనకున్న పరిజ్ఞానం బట్టి వినియోగించినాము. ఈ వీడియోలోని వ్యక్తులు అభిప్రాయాలు, ఆలోచనలు వారివి మాత్రమే. A K T V news YouTube channel వారికి ఎలాంటి సంబంధం లేదు. కావున ఈ విషయాన్ని గమనించగలరు. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి ప్రతి చిన్న పెద్ద వార్తలను ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ ప్రజలు నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యం మీకుంటే ప్రసారం చేసే సత్తా మాకుంది. మీకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతాం. మీ ముందుకు ఏకేటీవీ న్యూస్ అందుబాటులో ఉంటుంది. తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఐదు నాలుగు తొమ్మిది ఒకటి తొమ్మిది ఐదు ఐదు ఫోన్ కాల్ చేస్తే చాలు.
ఈరోజు స్థానిక ప్రొద్దుటూరులోని డిప్యూటీ DO కార్యాలయం నందు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిప్యూటీ DO గారు కార్యాలయానికి సరైన వేళలకు రాకపోవడం జరుగుతుంది. అదే సమయంలో ఈమె ఎవరైనా ఇక్కడికి ప్రజా సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, ఉపాధ్యాయులు కానీ, హెచ్ఎంలు కానీ ఇక్కడికి రావాలంటే వచ్చి ఈమె దొరక్క చాలామంది వెనక్కిపోతారు. ప్రస్తుతానికి వెనకాల చూసుకుంటే చాలామంది ఉపాధ్యాయులు కార్యాలయంలో కూర్చొని కూడా ఉన్నారు, ఆమె కోసం వెయిట్ చేస్తా. ఇక్కడికి ఏమైనా ఫైళ్ళు వస్తే ఇక్కడ ఉన్న సీసీ కడపకు తీసుకుపోయి కడపలో సంతకాలు పెట్టించుకొని రావాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఇంటి దగ్గర తీసుకుపోయి ఫైల్ సంతకాలు పెట్టించుకోవాల్సి వస్తుంది. ఈమె పదే పదే ఇక్కడ కడప జిల్లాకు వచ్చినప్పుడు కొన్ని విషయాలు ఏం చెప్తుందంటే, కడప జిల్లా ప్రజలు దొంగలు, మీరు రౌడీలు అని పదే పదే కడప జిల్లా ప్రజలను కించపరుస్తుంది. ఇది చాలా దారుణమైన విషయం. ఒక జిల్లా ప్రజలను ఈ విధంగా అనడం సరికాదు. తక్షణం డిప్యూటీ DO గారిని సస్పెండ్ చేయాలని పై అధికారులకు ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని డిప్యూటీ DEO కార్యాలయం ఎదుట విద్యార్థి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ నిరసన ఉద్దేశం ముఖ్యం ఏమిటంటే, ఈరోజు ప్రొద్దుటూరు డిప్యూటీ DEO గారు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఈరోజు ఎటువంటి కార్యాలయంలో మూవ్మెంట్ రిజిస్టర్ కూడా మెయింటైన్ చేసిన దాఖలాలు ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి. గతంలో DEO గారికి చెప్పినప్పటికీ మూవ్మెంట్ రిజిస్టర్ ఏం మేడం మెయింటైన్ చేయలేదని చెప్తే ఈమె ఒకటే సమాధానం చెప్పింది, గతంలో ఉండే వాళ్ళు మూవ్మెంట్ రిజిస్టర్ మెయింటైన్ చేయడంలే, నేను కూడా చేయడంలే అని చెప్పేసి ఈమె చాలా నిర్లక్ష్యపు సమాధానం చెప్తా ఈరోజు ఇక్కడ ప్రజానీకాన్ని, విద్యార్థి సంఘాలను మోసపూరితంగా ఏమో మోసం మోసం చేస్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు విచ్చలవిడిగా ప్రొద్దుటూరు పట్టణంలో షాపింగ్ కాంప్లెక్స్లలో, ఇండ్లల్లో ఎటువంటి ఫైర్ సేఫ్టీ కానీ ఎటువంటి ప్లే గ్రౌండ్ కానీ లేకుండా విచ్చలవిడిగా కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్లో ఈరోజు పర్మిషన్లు ఇస్తూ అవినీతి అక్రమాలకు పాల్పడతా ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే పన్నెండుగా వస్తా ఉంది, ఇంతవరకు డ్యూటీకి వచ్చిన దాఖలాలు లేవు. ప్రతిరోజు ఇక్కడ మేము చూస్తానే ఉన్నాం, డివైఓ గారు ఇక్కడికి డ్యూటీలో రాకుండా కారణం ఇది జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా గమనించాలా. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి ఈ పైన ఇటువంటి నిర్లక్ష్యపు కారణానికి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏమిటంటే, ఈరోజు మేము విద్యార్థి సంఘాలుగా ఈరోజు ఎక్కడ ఇక్కడికి వచ్చే స్టేట్మెంట్ ఇద్దామని వెళ్తే ఆమె నిర్లక్ష్యపు సమాధానం, ఏమయ్యా మీకు మేము చెప్పాలా అంటే ఒక విద్యార్థి ప్రజా సంఘాలుగా ఇక్కడికి వచ్చి ప్రశ్నించే అధికారం లేదంటూ ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Jagan, Rayalaseema students organisation state president.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని డిప్యూటీ DEO కార్యాలయం నందు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే విధులలో నిర్లక్ష్యం వహిస్తున్న డిప్యూటీ DEO Meenakshi మేడం గారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఆమెను ప్రభుత్వం సరెండర్ చేసుకోవాలని చెప్పేసి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో దాదాపు పదహారు మండలాలు ఈమె పరిధిలో ఉన్నాయి. పదహారు మండలాల్లోని ప్రతి స్కూల్ను, ప్రతి పల్లెలో ఉండే స్కూల్ను విజిట్ చేసిన దాఖలాలు ఈ డిప్యూటీ DEO గారికి లేవు. ఇంకొకటి, ఇప్పుడు ఏదైతే అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి కార్పొరేట్ విద్యా సంస్థలు పెద్ద ఎత్తున అడ్మిషన్ల రూపంలో అడ్మిషన్లు చేసుకోవడం జరుగుతూ ఉంది, ముందస్తు అడ్మిషన్లు, అలాగే వేలాది రూపాయలు కట్టించుకోవడం జరుగుతూ ఉంది. వీటన్నిటిపైన ఎందుకు చర్యలు తీసుకోలేదు? అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయులను, ప్రభుత్వ హెచ్ఎంలను, ప్రధాన ఉపాధ్యాయులను ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళను వల్గర్గా మాట్లాడుతూ వారి వారిని శారీరకంగా మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఒక హయ్యర్ అధికారిని అయి ఉండి ఇలాగ మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు మేడం గారిని, మేడం మీరు పూర్తి స్థాయిలో ఎందుకు ఉపాధ్యాయులను చిన్న చూపు చూస్తూ ఉన్నారు? ఉపాధ్యాయులు అంటే విద్యాబుద్ధులు నేర్పే ఉపాధ్యాయులను ఈరోజు వల్గర్గా మాట్లాడడం ఎందుకని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం, అధికారులను అడుగుతా ఉన్నాం. ఇంకొకటి, ఏదైనా కానీ ప్రైవేటు విద్యా సంస్థలు నెలకొల్పాలనే ఉద్దేశంతో చాలామంది దాదాపు నవంబర్ నుండి ఇప్పటి వరకు చాలామంది ఈ పదహారు మండలాల్లో సంబంధించిన వారు మీకు ఆ కొత్త స్కూలు రన్ చేసుకుంటాము, బడ్జెట్ స్కూల్ ఓపెన్ చేసుకుంటామని ఒక అప్లికేషన్లు ఇస్తే వాటిని ఎందుకు రిజెక్ట్ చేస్తూ ఉన్నారు మీరు? వాళ్ళు న్యాయబద్ధంగా ఏదైతే శానిటేషన్ కానీ, ఫైర్ కానీ, పంచాయతీ పబ్లిక్ సంబంధించిన ప్రతి ఒక్కటి నీటి పన్ను కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అన్నీ కట్టిన తర్వాతనే తమరి దగ్గరికి ఒక ఫైల్ వస్తుంది. ఆ ఫైల్ను మీరు ఎందుకు వాంటెడ్గా రిజెక్ట్ చేస్తూ ఉన్నారు? ఏ కారణం చేత రిజెక్ట్ చేస్తూ ఉన్నారు? వీటన్నిటిని కూడా కలెక్టర్ గారి ముందు ఉంచుతాము. ఖచ్చితంగా ఈమెను ప్రభుత్వానికి సరెండర్ చేయాలా, ఈమెను తక్షణమే ఈ ప్రొద్దుటూరు ప్రాంతం నుండి తరలించాలా, తొలగించాలని చెప్పేసి మేము విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా ఈరోజు కోరుతా ఉన్నాము. ఈ విషయాన్ని జిల్లా అధికారులతో పాటు, జిల్లా ఆర్జేడీ గారితో పాటు, అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ దృష్టికి కూడా తీసుకెళ్తాము, కోనా శశి గారి దృష్టికి తీసుకెళ్తాము, విజయ రామరాజు గారి దృష్టికి తీసుకెళ్లి ఈమెను తక్షణమే ప్రభుత్వానికి సరెండర్ చేయాలని చెప్పేసి, ఇక్కడ నుండి తొలగించాలని చెప్పేసి మా డిమాండ్ పూర్వకంగా పై అధికారులను, ప్రభుత్వం దృష్టిని కోరుతా ఉన్నాం. ఓబ్లేస్ పిఎస్ఓఎఫ్ రాష్ట్ర కన్వీనర్.